అల్పపీడన ప్రభావంతో కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాల్లో రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలు భారీ వర్షాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. తెలంగాణలోని పలు ప్రాంతాల్లోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఒక సెంటీమీటర్ల వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా అక్కాపూర్లో ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు, మెదక్ జిల్లా సర్దానాలో ముప్పై పాయింట్ రెండు సెంటీమీటర్లు, కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల, కామారెడ్డి జిల్లా బిక్నూర్లో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, నిర్మల్ జిల్లా వడ్యాల్లో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా తాడ్వాయిలో ఇరవై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, మెదక్ జిల్లా నాగాపూర్ గ్రామంలో ఇరవై ఆరు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా పాత రాజంపేటలో ఇరవై నాలుగు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, లింగంపేటలో ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, దోమకొండలో ఇరవై పాయింట్ రెండు సెంటీమీటర్లు, నిర్మల్ జిల్లా విశ్వనాథ్పేటలో ఇరవై నాలుగు పాయింట్ ఒక సెంటీమీటర్, మజిగిలో ఇరవై మూడు పాయింట్ ఒక సెంటీమీటర్, మెదక్ జిల్లా చేగుంటలో ఇరవై పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఇక నిర్మల్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు జిల్లా కలెక్టర్ అభిలాష తెలియజేశారు.
భారీ వర్షం చూడడం జరిగింది. పబ్లిక్తో రిక్వెస్ట్ ఏమంటే అనవసరంగా బయట వెళ్ళకూడదు. ఫెస్టివల్ సీజన్ ఉంది, చాలామంది వినాయక చతుర్థి ఉన్నాయి కాబట్టి బయట వెళ్తున్నారు. కానీ ఇది హెవీ ఫ్లడ్స్, హెవీ సీజన్ ఉన్నాయి కాబట్టి ఇవాళ కొద్దిగా అవాయిడ్ చేస్తేనే మీకు సేఫ్టీ ఇంకా బెటర్ అవుతుంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ టోటలీ కమిటెడ్ ఉన్నాయి, కానీ మీ తరఫు నుంచి కోఆపరేషన్ మనకి డెఫినెట్గా అవసరం ఉంది.